బిగ్ బాస్తో శివంగి పిల్లగా గుర్తింపు తెచ్చుకున్న ప్రియాంక జైన్ని సోషల్ మీడియాలో డ్రెస్సింగ్ సెన్స్ పైన నెగిటివ్ కామెంట్స్ చేస్తూ తెగ ఏకిపారేస్తున్నారు. ఇక బుల్లితెరపై సీరియల్స్తో మనందరికీ ఎంతో సుపరిచితంగా మారారు ప్రియాంక జైన్. అయితే సోషల్ మీడియాలో కూడా ప్రియాంక జైన్ చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు ఆమె లైఫ్కి సంబంధించిన అప్డేట్స్ని షేర్ చేస్తూనే ఉంటుంది. అయితే ఈ మధ్య సీరియల్స్లో కనపడకుండా ఎక్కువగా షోస్, ఈవెంట్స్లో కనిపిస్తూ సందడి చేస్తుంది. అయితే ప్రియాంక జైన్ మొదట జానకి కలగనలేదు సీరియల్తో మనందరికీ పరిచయం అయ్యి తెలుగు ఆడియన్స్లో ఆమెకంటూ ఎంతో మంచి గుర్తింపుని అందుకుంది. దీనికి కారణం ఆ సీరియల్లో జానకి పాత్రలో చాలా పద్ధతిగా అనుకువగా కనిపిస్తూ ఆమెకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని అందుకుంది. ఇప్పటికీ చాలా మందికి ఆ సీరియల్లో నటించిన ప్రియాంక జైన్ జానకిగానే చాలా ఇష్టం. కానీ ప్రస్తుతం ఉంటున్న ప్రియాంక అంటే ఎవరికి నచ్చట్లేదనే చెప్పాలి. ఆ అమ్మాయి జానకి, ఈ అమ్మాయి ఒకటి కాదు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అలానే Priyanka Jain Bigg Boss season 7లోకి వెళ్ళి ఆమెకంటూ ఎంతో మంచి గుర్తింపుని అందుకోవడంతో పాటు ఆ టాస్కులు ఆడే విధానంతో శివంగిగా గుర్తింపుని అందుకుంది. శివంగి పిల్ల అనే కామెంట్స్ ఈమెకు చేయడం మొదలుపెట్టారు. అయితే ఇటీవలే కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో Priyanka Jain boy friend Shiv Kumar shirt విప్పి ఇద్దరు అమ్మాయిలతో డాన్స్ చేసేసరికి నీకు నాకు బ్రేకప్ అంటూ ప్రియాంక ఆ షోలో ఒక స్క్రిప్టెడ్ యాక్ట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ షోస్ మధ్య కాస్త అసభ్యకరమైన టాస్క్లు ఎక్కువ అవ్వడంతో ఇక షోలో స్క్రిప్టెడ్ అనేవి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఇంకా ప్రియాంక జైన్ పొట్టి పొట్టి బట్టలు వేస్తే తప్పు లేదు, కానీ అబ్బాయి షర్ట్ విప్పితే మాత్రం తప్పైపోయిందా అంటూ ఈమె పైన నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. బిగ్ బాస్కి వెళ్ళి తిరిగొచ్చిన తరువాత గ్లామర్ డోస్ని ఒక్కసారిగా పెంచేసింది ప్రియాంక అనే కామెంట్స్తో పాటు ఈ మధ్య షోస్ ఈవెంట్స్లో కూడా అలాంటి పొట్టి బట్టలు వేసుకొని రావడంతో అవకాశాల కోసం, రెమ్యూనరేషన్స్ కోసం ఆశపడుతూ ఇలా ఈవెంట్ షోస్ చేస్తూ బిజీగా మారటం అన్నది కరెక్టే కాదు. ఇక సీరియల్స్లో నటించడమే మీలాంటి వాళ్ళకి మంచిది అంటూ కామెంట్స్ చేయటం, పద్ధతిగా ఉంటే అనేక అవకాశాలు వస్తాయి, కానీ ఇలా పద్ధతి తప్పితే తక్కువ టైంలోనే ఎక్కువ రోజులు కొనసాగలేరు అనేటట్టు కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే ప్రియాంక జైన్ ఈ మధ్యగా ఎక్కువగా వరుసగా ఈవెంట్స్లో కనిపిస్తూ సందడి చేస్తుంది. ఇక ఆమె గ్లామర్ డోస్ని ఒక్కసారిగా పెంచేసరికి అనేక నెగిటివ్ కామెంట్స్. ఇక ఈ మధ్య ఒక ఓటీటీ ప్లాట్ఫామ్లో వస్తున్న షోలో కనిపిస్తున్నారు ప్రియాంక. అయితే ప్రియాంక ఆ షోలో వరుసగా అన్ని పొట్టి డ్రెస్సులు వేసుకొని రావడంతో ఈమె డ్రెస్సింగ్ సెన్స్ పైన మరింత నెగిటివ్ కామెంట్స్ ఎక్కువయ్యాయి. ఈ మధ్య ఒక బ్లాక్ అవుట్ఫిట్ వేసుకునే విధానం కానీ అందులో ముమైత్తో గొడవ పడుతూ ఉండటంతో చాలామంది ముమైత్ని ప్రియాంకని కంపేర్ చేయడం మొదలుపెట్టేశారు. ముమైత్ ఖాన్ ఐటమ్ డాన్సర్గా పనిచేస్తూనే ఆమె డ్రెస్సింగ్ సెన్స్ని చాలా పద్ధతిగా వేసుకొని బయటకు వస్తుంది. సినిమాల వరకు మాత్రమే ఆమె డ్రెస్సింగ్ సెన్స్ అలా ఉందేమో, కానీ ప్రియాంక రియల్ లైఫ్లో కూడా ఇలాంటి డ్రెస్సింగే వేసుకుంటుంది అంటూ అనేక నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ముమైత్తో ప్రియాంకను కంపేర్ చేస్తూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. అయితే ఇప్పటికైనా డ్రెస్సింగ్ సెన్స్ మార్చుకొని పద్ధతిగా కనిపిస్తే అవకాశాలు వస్తాయి ప్రియాంక అంటూ ప్రియాంక జైన్ అభిమానులు ఆమెకు సజెషన్స్ ఇవ్వడానికి కామెంట్స్ రూపంలో ఎన్నో కామెంట్స్ చేస్తున్నారు. మరి ప్రియాంక జైన్ ఇప్పటికైనా ఆమె డ్రెస్సింగ్ సెన్స్ని మార్చుకొని అభిమానుల్ని సొంతం చేసుకుంటారేమో అన్నది వేచి చూద్దాం. దీనిపైన అభిప్రాయం కామెంట్స్ చెప్పండి.